నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, పరుపు మీద iron చేసుకోవచ్చు అని ఒక సబ్స్క్రైబర్ అడిగారండి. దాన్ని క్లారిటీగా చెప్తాను. పరుపు మీద iron మా పరుపు మీద అయితే చేసుకోవచ్చండి. ఎలాగో క్లారిటీ చెప్తా వినండి. ఇప్పుడు మన ఎన్ని ఇచ్చే ఎన్ని కూడా ఎక్కువ పర్సెంట్ రీబాండెడ్. ఆ రీబాండెడ్ అయితే డౌటే లేదు, చేసేసుకోవచ్చు. ఒకవేళ రీబాండెడ్ మీద లాటెక్స్ వేసాం అయినా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం దీనిపైన జిప్పు కారు మందపాటిది ఇస్తున్నాం, దానిపైన టాపర్ ఇస్తున్నాం, ఎక్సలెంట్ మందపాటిది. దాని మీద ప్రొటెక్టర్ బెడ్షీట్ ఇస్తున్నాం. ప్రొటెక్టర్ ఒక్కటి తీసేయండి, ఎందుకంటే ప్రొటెక్టర్ లోపల వైపు పీవీసీ కోటింగ్ ఉంటుంది కాబట్టి అది ఒక్కటి తీసేసేయండి, పక్కన పెట్టేసేయండి. దానిపైన బెడ్షీట్ పెట్టుకోండి. బెడ్షీట్ మీద మీరు మీ బట్టలు ఏదైతే ఉంటాయో అవి పెట్టి iron చేసుకోండి, ఏమి కాదు. ఎందుకంటే లాటెక్స్ కరగటానికి కూడా లా మధ్యలో మూడు లేయర్లు ఉంటాయి. మీ ఇంట్లో చేసే iron బాక్స్కి అంత హెవీ హీట్ వచ్చే గుణం ఉండదు. అంటే అన్నీ దాటుకుంటూ వెళ్ళి దీన్ని రబ్బర్ని హీట్ చేసేంత కెపాసిటీ iron బాక్స్లకు ఉండవు. ఎందుకంటే మేము ఇచ్చేది five hundred mm topper, two fifty mm bedsheet, మళ్ళీ టూ ఫిఫ్టీ ఎంఎం జిప్పు అంటే వన్ ఎంఎం, మళ్ళీ దాని మీద మీరు బట్టలు అదొక హాఫ్ ఎంఎం వేసుకోండి, వన్ అండ్ హాఫ్ ఎంఎం కింద దాకా వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట. అందుకని అలా చేసుకోండి. అంత కాకపోతే మీరు ఎందుకు ఇంకా వెరైటీగా చేయాలి, ఇంకా ఇంకా డౌట్ ఉంటే మీ టాపర్ని రెండు మడతలు వేయండి, సెంటర్కి ఇలా మడత వేసేసి చేసేసుకోండి, ఏమీ కాదు అసలు. అట్లా కాకుండా డైరెక్ట్గా మీరు లాటెక్స్ మీద పెట్టి iron చేయొద్దు, అప్పుడు కరిగే గుణం ఉంది, మెత్తబడిపోయి తొందరగా చెడిపోయింది. అట్లా కాకుండా ఫోములు అనుకోండి అసలు ఏం కావు. ఏదేమైనా సరే పైన మనం ఇచ్చే, అంటే మీరు లోకల్ కంపెనీ బెడ్లు తీసుకున్నారనుకోండి, దాని మీద చేసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పలసటి క్లాత్ ఇస్తారు, లోపల వెంటనే క్లాత్కి ఆనుకొని ఫోమ్ ఉండిద్ది, అది అంత మంచిది కాదు, పలసటి ఫోమ్ అనమాట. అందుకని డేంజర్ అది. అలా కాకుండా మనం ఇచ్చే యాక్సిరీస్ అన్నీ హెవీగా ఉంటాయి కాబట్టి మీరు చేసుకోవచ్చు. ఒక్క హోమ్ మేకింగ్ బెడ్లో మనం ఇచ్చే యాక్సిరీస్లో ప్రొటెక్టర్ లేకుండానే చేసుకుంటే అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు. అందుకని టాప్ అని రెండు మడతలేయండి, ఏమి కాదు. అంతకాదు ఇంకా మీకు మందపాటి దుప్పటి ఇంకా డౌట్ ఉంటే రెండు దుప్పట్లో బొంత ఏదైనా వేసి చేసుకున్నా ఏం కాదు, డైరెక్ట్గానే చేసుకోవచ్చు. అసలు విషయం చెప్తాను. అందులో మనం ఇచ్చే హెవీ క్వాలిటీ, హై క్వాలిటీ ఇస్తున్నాం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలాగే మరిన్ని వీడియోస్ మన యాప్ V Furniture Mall యాప్లో పెట్టామండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మాది యాప్ ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, సోషల్ అవేర్నెస్, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఆ వీడియో యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటుందండి. ఏ డౌట్ ఉన్నా దాంట్లో అడగండి, క్లారిటీగా ఆన్సర్ ఇస్తాను. అందరికీ నమస్కారం.